హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Veerla Krishna. ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో మహాన్వితమైన షిర్డీ సాయిబాబా ఆలయాన్ని మీకు చూపించబోతున్నాను. ఎందుకు మహాన్విత ఆలయం అంటున్నంటే అది నిజంగానే మహాన్విత ఆలయం. షిరిడిలో ఉన్నట్టు సాయిబాబా టెంపుల్ మన హైదరాబాద్లో కూడా ఉంది. అది చాలామందికి తెలియదు. మన హైదరాబాద్లో సెకండ్ షిరిడిగా పిలువబడుతున్న ఆ మహాన్విత ఆలయం ఈరోజు మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా వెళ్ళి ఆలయాన్ని చూపించి అలాగే ఆ బాబా దర్శనం చేసుకొని మీకు అక్కడ ఉన్న ఆలయాన్ని మొత్తం చేర చూపిస్తా ఫ్రెండ్స్. వెళ్దామా ఫ్రెండ్స్? మనమైతే గుడి ఎంట్రన్స్కు చేరుకున్నాము. ఆ ముందుగా కానొచ్చేదే సాయిబాబా ఆలయం. చూడండి ఫ్రెండ్స్, చుట్టుముట్టు పచ్చని వాతావరణం, మధ్యలో సాయిబాబా టెంపుల్. ఫ్రెండ్స్, గేట్ లోపలికి ఎంట్రీ కాగానే మనకు లెఫ్ట్ సైడ్లో బాబాగారి చావడి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది బాబాగారి చావడి. ఇది బాబాగారి చావడి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రైట్ సైడ్లో అభయాంజనేయ స్వామి ఆలయం. చూడండి ఫ్రెండ్స్, లోపల కొత్తగా నిర్మిస్తున్న ఆలయం ఇది. ఎంతో పుణ్యం చేసుకుంటే ఈ ఆలయం దర్శనం కలగాలి ఫ్రెండ్స్.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి
ఇది కుడి చేతికి కానొచ్చేది కొత్తగా నిర్మిస్తుర్రు. ఇది పాత ఆలయము. మనకు షిరిడి సాయి షిరిడిలో సాయిబాబా ఆలయం ఎలా ఉందో ఫ్రెండ్స్, సేమ్ యాక్చువల్గా ఇక్కడ అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఎటు చూసినా పచ్చటి వాతావరణం, మధ్యలో సాయిబాబా ఆలయం. నిజంగా ఫ్రెండ్స్, సెకండ్ షిరిడి ఇది, నిజంగా సెకండ్ షిరిడి. ఎటు చూసినా పచ్చటి వాతావరణం, మధ్యలో సాయిబాబా ఆలయం. మనం ఎక్కడ చూసినా సరే ఆ బాబా మన పక్క పోటీ నడుచుకుంటూ పోయినట్టే కానొస్తుంది. ఎక్కడ కూర్చున్నా సరే ఆ బాబా మన పక్కనే కూర్చున్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆలయం లోపలికి వెళ్దాము.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఇది బాబా గర్భగుడి ఫ్రెండ్స్. బాబా గర్భగుడి, బాబా గారి అఖండ జ్యోతులు. ఎటు చూసినా బాబా గారి పాదాలే కానొస్తాయి ఫ్రెండ్స్ ఈ ఆలయంలో. ఫ్రెండ్స్, ప్రతి నెల ప్రతి నెల పదకొండు తారీఖు నైటు బాబాగారి కచోరీ జరుగుతుంది. పన్నెండో తారీఖు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, అమ్మ ఇక్కడ భజన చేస్తారు. ఎంత భక్తి ఉంటే ఎంతోమంది షిరిడికి వెళ్ళాలి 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 అనుకునే వాళ్ళు, డబ్బులు లేక ఇబ్బంది పడే వాళ్ళకు ఇది ఒక చక్కటి అవకాశం ఫ్రెండ్స్. సెకండ్ షిరిడిగా వెలుస్తున్న ఈ బాబా ఆలయం ఫ్రెండ్స్. ఇది గర్భగుడి లోపల బాబా గారి వెండి పాదాలు, ఎదురుగా బాబా కూర్చుండు దర్శనం ఇస్తుండే ఫ్రెండ్స్. బాబాగారు అప్పుడు రుద్దిన రోలు రాయి, బాబాగారి అఖండ జ్యోతులు. ఇది అగ్నిగుండం ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, ఈ ఈ బాబా ఆలయాన్ని దర్శించుకున్న వాళ్ళు చాలా వాళ్ళ జన్మ ధన్యమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే నేను కళ్ళతో చూసిన వాటికి మరీ మరీ చెప్తున్నా ఫ్రెండ్స్. షిరిడి వెళ్ళాలి, ఆ బాబాగారి దర్శనం చేసుకోవాలి అనుకునే వాళ్ళు, డబ్బులు లేక ఇబ్బంది పడే వాళ్లకు ఇది ఒక చక్కటి అవకాశం. సెకండ్ షిరిడీగా పిలువబడుతున్న ఈ ఆలయం బాలాపూర్ మండలంలోని మల్లాపూర్ గ్రామం రైట్ సైడ్కు ఒక కిలోమీటర్ వెళ్తే మనకు ఈ దర్శన ఈ గుడి దర్శనం ఇస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాబాగారి ఆలయం కొత్తగా నిర్మిస్తుర్రు. షిరిడిలో ఎలాగుందో ఆలయం ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ ఒకటే విధంగా కడుతున్నారు ఫ్రెండ్స్. రండి, ఈ బాబాగారి దర్శనం చేసుకోండి, మీ జన్మ ధన్యం చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కడ చూసినా సరే బాబా మన కళ్ళ ముందుకు నడుచుకుంటూ పోతున్నట్టే అనిపిస్తుంది. ఎక్కడ కూర్చున్నా సరే బాబా మన పక్కనే కూర్చున్నట్టు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, దేవుళ్ళ సినిమా మూవీ ఇక్కడనే షూటింగ్ అయింది ఫ్రెండ్స్. సాయిబాబా గుడిలో చిన్నపిల్లలు పాట కచేరీ చెప్తారుగా ఫ్రెండ్స్, ఆ పాట తర్వాత గోటీలాట ఆడుకుంటారుగా ఫ్రెండ్స్ బాబాగారు చిన్నపిల్లలు, అది ఇక్కడే ఫ్రెండ్స్. దేవుళ్ళ సినిమా మూవీ షూటింగ్ ఇదే ఆలయంలో జరిగింది ఫ్రెండ్స్. చిన్నపిల్లలు పాట పాడతారుగా ఫ్రెండ్స్, అదే బాబాగారి కచేరీ చెప్తారు, అది ఇక్కడనే ఫ్రెండ్స్ షూటింగ్ అయింది ఇదే ఆలయంలో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.